Kurnool నగరంలోని స్థానిక వెంకటరమణ కాలనీలోని ఏపీ టూరిజం పున్నమి హోటల్ ఎదురుగా నెక్సాస్ సొల్యూషన్ సీసీటీవీ సేల్స్ మరియు కంప్యూటర్ యాక్సెసరీస్ షోరూంను కర్నూలు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా యువత ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా వారే ఇలాంటి వ్యాపార రంగాల ద్వారా యువతకు మరెన్నో ఉపాధి అవకాశాలు పొందే వీలు కల్పించాలన్నారు. అదేవిధంగా షోరూం యజమానులు అస్వక్ ఖాన్ మరియు సయీం మీడియాతో మాట్లాడుతూ కర్నూల్ మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ మా షోరూంలో మొట్టమొదటగా అత్యాధునిక టెక్నాలజీతో ఉన్న సీసీటీవీని కొని మాకు ఎంతగానో సంతోషంగా ఉందని వారు వ్యక్తం చేశారు. స్పార్టన్తో కలిసి కర్నూల్లో సీసీటీవీలో నెంబర్ వన్ స్థాయికి ఎదిగిన తమ్ముడికి అభినందనలు తెలియజేస్తూ మునుముందుకు ఇలాంటి బ్రాంచులు మరెన్నో ప్రారంభించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కృషి చేయాలని మాకు ప్రోత్సాహం అందించారన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆహ్లక్ ఖాన్, రాయలసీమ జ్యోతి పత్రికా విలేకరి రామచంద్ర నాయక్ మరియు షోరూం యజమానుల బంధువులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దినం. దీన్ని ఈ దినానికి పురస్కరించుకొని మా కర్నూలు యువత టీజీ భరత్ గారు, టీజీ వెంకటేష్ గారు ఈ కర్నూలు టౌను, ఈ కర్నూలు జిల్లానే కాదు ఆంధ్రప్రదేశ్ని టీజీ భరత్ గారు డెవలప్ చేస్తూ ఉన్నారు. అంటే యువతను దృష్టిలో పెట్టుకొని ఆయన యువకులు ఉద్యోగం కోసం రావటం కాదు, యుగ్గో వీళ్ళే ఇంకా పది మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్లుగా తయారు కావాలన్న ఉద్దేశంతో మరి ఇద్దరు తమ్ములను మరి అయ్యగారు ప్రోత్సహించడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు పెద్దలు టీజీ వెంకటేష్ గారు వచ్చి వీరు చేయబోయే వ్యాపారానికి వెన్నుండి మీరు ముందు నడవండి, మీకు మేము అనుకున్నామని ధైర్యం చెప్పి మా యువతకు, అంటే కర్నూలులో ఉన్న ప్రతి యువతకు స్ఫూర్తిగా నిలబడి టీజీ వెంకటేష్ గారు ఈరోజు ఈ షాపును మరి తాను ఆయన రిబ్బన్ కట్ చేసి ఈరోజు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఈ ఏరియా నుండి వీళ్ళు వీళ్ళకున్న టాలెంటు, వీళ్ళకున్న తెలివితేటలు పది మంది యువకులకు పంచి అనేక మందికి జీవనోపాధిగా వీళ్ళు కర్నూలు టౌన్లో మొదటి స్థానంలో ఉన్నారు వాళ్ళు. సో అయ్యగారు వచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేయడం ఏంటంటే ఇంకా ముందుకెళ్ళండి, ఇంకా కొంతమంది యూత్ను మీరు ఉద్యోగాలు ఇచ్చే విధంగా, మీరే ఉద్యోగాలు ఇచ్చే విధంగా, ఉద్యోగాల కోసం మీరు రాకుండా మీరే ఉద్యోగాలు క్రియేట్ చేసే విధంగా వీళ్ళను మరి టీజీ వెంకటేష్ గారు ప్రోత్సహించడం జరిగింది. గతంలో వీళ్ళ వీళ్ళ షాపు ఇక్కడ మరి సీసీ కెమెరాలు అయితేనేమి, మరి దానికి సంబంధించిన ఐటెం చాలా ఉన్నాయి. మా కర్నూలు ప్రజలు ఇంకా ఇంకా ఈ వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని, వీళ్ళ ఇచ్చే మంచి సర్వీస్ని మరి మా కర్నూలు టౌన్ వాళ్ళు పొందుకోవాలని చెప్పేసి మీడియా ముఖంగా నేను మా కర్నూలు ప్రజలకు విన్నవించుకుంటున్నాను. Thank you. R Ramachandra Naik, B J P national general secretary.
డే శుభాకాంక్షలు.
మొట్టమొదటిగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మా షాప్ ఓపెనింగ్కి టీజీ వెంకటేష్ గారు విచ్చేసి మొదటిగా ప్రారంభించినందుకు చాలా ధన్యవాదాలు అన్- తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా మా మనము ఎంప్లాయ్మెంట్ సీకింగ్ కాకుండా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి అని మనకు టీజీ భరత్ గారు స్పార్టన్స్ కమ్యూనిటీకి ఎప్పటి నుంచో ప్రోత్సహిస్తున్నారు. ఆయన మాటలకు మ- ఆ, ఆయన గైడెన్స్, ఆయన సపోర్ట్ ద్వారా మేము ఇంత ఎదిగాం. స్పార్టన్స్ కమ్యూనిటీలో మొదటి బిజినెస్ ఇది సీసీటీవీస్ స్టార్ట్ చేసాం. యాక్చువల్గా ఆ, నేను చెప్పేది ఏమంటే, యువతకి మనం జస్ట్ డెవలప్మెంట్ అన్నది కర్నూలు డెవలప్మెంట్ వన్ సైడ్ ప్రాసెస్ కాదు. భరత్ గారు చాలా ఉత్సాహంగా మన కర్నూలు డెవలప్మెంట్ కోసం పోరాడుతున్నారు, పని చేస్తున్నారు. అదే మన యువత కూడా ఆయనకు తోడుగా ఉంటే రెట్టింపు ఉత్సాహంతో ఆయన పని చేస్తారని నేను చెప్తున్నాను. యాక్చువల్గా కర్నూలు మన చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మొన్న యుఎస్లో కూడా ట్రంప్ గారు ఫైవ్ హండ్రెడ్ బిలియన్ ఇన్వెస్ట్ చేయాలి అన్నట్లు అనుకుంటున్నారు. మనం ఒకే చోట ఉండి ఒక ల్యాప్టాప్, ఒక హై స్పీడ్ ఇంటర్నెట్ ద్వారా మనం ప్రపంచంలో ఎక్కడైనా పని చేయగలం అన్నది ఈరోజు మన టెక్నాలజీ. నా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా నైన్టీన్ నైన్టీ ఫైవ్లో it's I T boom, now it's A I boom. ప్రతి ఒక్కరూ ఎంత త్వరగా మనం ఏఐని అడాప్ట్ చేసుకోగలమో, ఎంత తొందర చేసుకుంటే it can be a boon for our city. ఇక్కడే ఉండి మనం చేయగలం. ప్రతి యువత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఫోకస్ చేయాలి అని కోరుతున్నాను. మనం ఆ, ఉద్యోగాల కోసం వెతకడం కంటే మనమే ఉద్యోగాలు తయారు చేయాలి అన్నట్లు ఆ మైండ్ సెట్తో మనం వర్క్ చేయాలి. మనకు ఒక గొప్ప నాయకత్వం లభించింది టీజీ భరత్ గారు, టీజీ వెంకటేష్ గారు. మన కర్నూలుకి టీజీ ఫ్యామిలీ ఎప్పుడైనా కానీ యువతకి ముందు ఉండి నడిపిస్తారు. మనం ఆ, వే- వాళ్ళు వెనకాలే ఉండి నడిపిస్తా అన్న ధైర్యం మనకి ఇచ్చారు. యువత కూడా ముందరకు వచ్చి వాళ్ళ ప్లాన్స్ ఏమో, వాళ్ళ ఆ, వాళ్ళు ఎలా పనిచేయాలనుకున్నారో, వాళ్ళకి ఇంకా ఏమేమి ఉన్నాయో వాళ్ళు వచ్చి చెప్పుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదములు. నా పేరు సయీం. I'm Spartans leader. Thank you.